డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్కారం, జై శ్రీరామ్. రామ జన్మభూమి ayodhyaలో జనవరి 22వ తారీఖున మందిరం ప్రారంభం కానుంది. శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా? రాముడి గుడితో పాటుగా ఇంకా ఏ ఏ ప్రదేశాలు మనం వీక్షించొచ్చో ముందుగానే తెలుసుకోండి. హనుమాన్ గర్హి శ్రీరాముడికి అత్యంత ప్రియమైన భక్తుడైన ఆంజనేయ స్వామి వారి ఆలయం ayodhya రైల్వే స్టేషన్ నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉంది. హనుమంతుణ్ణి ayodhya రక్షకుడిగా భావిస్తారు. శ్రీరాముని దర్శనానికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ హనుమంతుడి ఆలయంలో అనుమతి తీసుకుని ayodhyaకు వెళ్ళాలి. ఈ ఆలయాన్ని 300 సంవత్సరాల క్రితం స్వామి అభయ రామదాసు సన్నిధిలో సిరాజ్ ఉద్ దౌలా స్థాపించారు. ఈ ఆలయం రాజద్వారం ముందు ఎత్తైన గుట్టపైన నిర్మించబడి ఉంది. ayodhyaను కాపాడేందుకు వచ్చిన హనుమంతుడు ఇక్కడే ఉండేవారని చాలా మంది నమ్ముతారు. ఈ వాయుపుత్రుడి దర్శనం కోసం భక్తులందరూ సుమారుగా 76 మెట్లెక్కాల్సి ఉంటుంది. ఇక మరొక ఆలయం దేవకాళి ఆలయం. ఈ ఆలయం ayodhyaకు నైరుతి దిశలో ఉంటుంది. ఫైజాబాద్ నగరంలో ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన మాత గిరిజాదేవి విగ్రహం విషయానికి వస్తే సీతాదేవి తనతో పాటు ఈ విగ్రహాన్ని తీసుకొచ్చిందని నమ్ముతారు. దశరథ మహారాజు దేవకాళి ఆలయాన్ని నిర్మించి అక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయ వివరాలన్నీ కూడా మనకి రామాయణంలో పూర్తిగా ఉంటాయి. నాగేశ్వర్నాథ్ దేవాలయం. ayodhyaలో నాగేశ్వర్నాథ్ దేవాలయం అత్యంత ప్రసిద్ధ దేవాలయం. శ్రీరాముడే స్వయంగా ఈ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఆ తర్వాత శ్రీరాముని కుమారుడు కుశ ayodhyaలో ఈ ఆలయాన్ని నిర్మించారు. శ్రావణ మాసంలో ఈ ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. భక్తులందరూ ఈ దేవాలయం సమీపంలోని సరయూ నది నీటితో ఆ శివలింగానికి అభిషేకం నిర్వహిస్తారు. గుప్తర్ ఘాట్. గుప్తర్ ఘాట్ అందమైన ప్రకృతి అందాలతో ఉండే 6వ ఘాట్. ఈ ప్రదేశంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు కలిసి రహస్యంగా జల రవాణా చేశారని నమ్ముతారు. అందుకే దీనిని గుప్తర్ ఘాట్ అని పిలుస్తారు. ఈ నది ఒడ్డునే శ్రీరాముని దివ్యమైన ఆలయం మనకు కనిపిస్తుంది. కనక్ భవన్. కనక్ భవన్ అనేది చాలా అద్భుతమైన దేవాలయం. ఇక్కడ శ్రీ సీతారాములు, లక్ష్మణుల విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. రామాయణం ప్రకారం రాముని తల్లి కైకేయి తన అత్తగారి ఇంటికి వచ్చినప్పుడు సీతాదేవికి ఈ భవనాన్ని బహుమతిగా ఇచ్చిందని నమ్ముతారు. ఈ ఆలయ శిల్పం శిల్పకళా వైభవానికి సంకేతం. రామ్కి పైడి. రామ్కి పైడి సరయూ నది ఒడ్డున ఉన్న ayodhyaలో అత్యంత ప్రసిద్ధమైన ఘాట్. ప్రతి సంవత్సరం ఇక్కడ చోటీ దీపావళి నాడు దీపాల పండుగ నిర్వహిస్తారు. ఇక్కడికొచ్చే భక్తులు సరయూ నదిలో స్నానాలు చేసి మతపరమైన ఆచారాలు నిర్వహిస్తారు. ఇక్కడ భక్తులు స్నానాలు చేసేందుకు పాలక మండలి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. రామ్ కథా పార్క్. ayodhya వెళ్ళినప్పుడు రామ్ కథా పార్క్ ను తప్పకుండా సందర్శించాలి. శ్రీరాముని జీవితానికి సంబంధించిన ధార్మిక, ఇతర కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతాయి. ప్రతి సాయంత్రం ఇక్కడ అద్భుతమైన లేజర్ షో నిర్వహించబడుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ప్రాంతం అంతా జనసందోహంతో నిండి ఉంటుంది. చూసారుగా, ayodhyaలో రామ మందిరం చూడడానికి వెళ్ళిన మీరు ఇంకా ఎలాంటి ఆలయాలను దర్శించుకోవాలో ఈ వీడియోలో నేను మీకు తెలియజేశాను. తప్పకుండా వీక్షించండి. ఇది ఇవాల్టి వీడియో. ayodhya సిరీస్ ఆఫ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. జై శ్రీరామ్.